అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. మన వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ కావాలి అంటే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేస్తే అది అందరికీ రీచ్ అవుతుంది. ఆ రెండు పత్రికల్లో వస్తున్నటువంటి వార్తలు ఎలా ఉన్నాయి, అసలు వాస్తవం ఏంటి, వాళ్ళు రాసేది ఏంటి అనే దాని మీద ప్రతిరోజు మనం చర్చించుకుంటా ఉన్నాం. ఈరోజు 150వ రోజు. 150 రోజులుగా ఒక్కరోజు కూడా మనం గ్యాప్ లేకుండా ఆ పత్రికలు చేస్తున్నటువంటి నీచాతి నీచమైనటువంటి జర్నలిజం ముసుగులో చేస్తున్నటువంటి రాజకీయ వ్యభిచారాన్ని మనం ఎండగడతా ఉన్నాం. దీనికి మద్దతు తెలుపుతున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఏదైతే మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. సో ఈరోజు ఎటువంటి వార్తలు రాశారో ఒక్కసారి చూద్దాం. నాలుగోసారి ముఖ్యమంత్రి ఇప్పుడు కుప్పం దగ్గరికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఆ కుప్పం బ్రాంచ్ కెనాల్కి సంబంధించినటువంటి నీటిని ఈ సంవత్సరం ఆయన వదిలి ఆయన ఏదో చాలా గొప్పలు చెప్పుకుంటా ఉన్నాడు. కనీసం సిగ్గన్నా ఏదో, ఎవరికో పుట్టినటువంటి బిడ్డకి ఈ కూటమి ప్రభుత్వం తండ్రి అని చెప్పుకున్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కుప్పం బ్రాంచ్ కెనాల్ పనులను పూర్తి చేసి 26 ఫిబ్రవరి 2024 సంవత్సరంలో కుప్పానికి నీళ్లు వదిలితే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆయన ఏదో వదిలాడు అన్నట్టుగా ఈరోజు జలహారతి అంట కోట్లాది రూపాయలు ఖర్చు చేస్తూ సీఎం హోదాలో ప్రోగ్రాం చేశారు. నిజంగా కూడా సిగ్గు అనిపించింది చూస్తే, ఇంత దిగజారిపోవాలా చంద్రబాబు నాయుడు గారు అని. ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ చూస్తే ఇంకా విచిత్రం. ఈనాడులో చూస్తే మీరు, మా ధ్యేయం రతనాల సీమ, మా ధ్యేయం రతనాల సీమ. 1999లో హంద్రీనీవా సుజల స్రవంతికి భూమి పూజ చేశా, ఇప్పుడు చివరి పాయింట్కు నీరు తీసుకొచ్చాం. రక్తపాతం సృష్టించాలని వైకాపా చూస్తుంది, అబద్ధాలు చెప్పడంలో ఆ పార్టీ దిట్ట అని చెప్పి చెబుతూ రాయలసీమలో ముఠా తగాదాలను, ఫ్యాక్షన్ను అంతం చేసిన ఘనత తెలుగుదేశానికి దక్కిందని ముఖ్యమంత్రి చంద్రబాబు పేర్కొన్నారు. పులివెందుల లాంటి ప్రాంతంలో రాజశేఖర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 2004 నుంచి మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా దిగిపోయే 2024 దాకా ప్రశాంతంగా ఉన్నటువంటి వాతావరణాన్ని డిస్టర్బ్ చేసి ఫ్యాక్షన్కి మళ్ళీ పురిగొలిపేటట్టుగా చేసినటువంటి నీచమైనటువంటి వ్యక్తి నువ్వు ఈరోజు ఫ్యాక్షన్ రూపుమాపాయని చెబుతున్నావా? రాజశేఖర రెడ్డి గారు ఫ్యాక్షన్ రూపుమాపింది. నీ జీవితం మొత్తం మర్డర్లు చేయటం, మర్డర్లు చేయించటం, ఇలాంటి రాజకీయాలే కదా చంద్రబాబు నాయుడు గారు నువ్వు చేసింది. రాయలసీమ రతనాల సీమని చేయటమే నీ ధ్యేయమా? ఎందుకు అబద్ధాలు ఆడతావు? రాయలసీమని రాళ్లసీమగా చేసింది నువ్వు. నీ జీవితంలో రతనాల సీమ ఎప్పుడూ నువ్వు చేయలే. రతనాల సీమగా తీర్చిదిద్దింది రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు. నువ్వు హంద్రీనివాకి 2 సార్లు శంకుస్థాపన చేసావు. ఇక్కడ చెప్పావు కదా 99లో శంకుస్థాపన చేశా అని చెప్పి. 99లోనే కాదు, నువ్వు 1996 లోక్సభ ఎన్నికలకు ముందు కూడా హంద్రీనివాకి శంకుస్థాపన చేసావు. 1999 మళ్ళీ లోక్సభ ఎన్నికల కంటే ముందు ఆత్మకూరు దగ్గర, అంతకుముందేమో 1996లో ఉరవకొండ దగ్గర శంకుస్థాపన చేసావు హంద్రీనివాకి. 1999లో ఆత్మకూరు దగ్గర చేసావు. చేసి 40 టీఎంసీలు ఉన్నటువంటి హంద్రీనీవా అంటే ఎన్టీఆర్ గారు 40 టీఎంసీలతో హంద్రీనివాని చేయాలని చెప్పి నిర్ణయించి ఆయన జీవో ఇస్తే, లేదు లేదు అసలు హంద్రీనీవా అనేది వేస్ట్ ప్రాజెక్ట్ అని నువ్వు చెప్పి ఇది సాగునీటి ప్రాజెక్టుగా పనికిరాదు, కేవలం తాగునీటి ప్రాజెక్ట్ అని చెప్పి దాన్ని కేవలం 5 టీఎంసీలకు కుదించింది నువ్వు. అంటే రాయలసీమకు ద్రోహం చేసింది ఎవరు? రాయలసీమ రత్నాలసీమగా ఉండాలంటే 40 టీఎంసీలు వస్తే వస్తుందా, 5 టీఎంసీలు అయితే అయిద్దా? సో తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత 2004 సంవత్సరంలో అధికారంలోకి వచ్చినటువంటి కేవలం 2 నెలల కాలంలోనే ఆయన హంద్రీనివాని మళ్ళీ 5 టీఎంసీలు కాదు, చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఘోర తప్పిదం చేశాడు, సో 40 టీఎంసీలకే ఉండాలని చెప్పి మళ్ళీ మారుస్తూ ఆయన జీవో ఇచ్చి హంద్రీనివాని 2 దశల్లో పూర్తి చేయాలని చెప్పి మొదటి దశ ఫేజ్ 1కి 1400 కోట్లు, ఫేజ్ 2కి 1500 కోట్లు చేసి రాజశేఖర రెడ్డి గారు ఏదైతే వాటికి డబ్బులు ఖర్చు చేసి హంద్రీనివాని వేగవంతం చేసింది రాజశేఖర రెడ్డి గారు. సో నువ్వు రాయలసీమని రాయలసీమగా ఉండాలి, వెనకబడిన ప్రాంతంగానే ఉండాలని చెప్పి నువ్వు ప్రయత్నిస్తే రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమకి హైకోర్టు రావాలని చెప్పి కర్నూలులో హైకోర్టును తీసుకురావాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నిస్తే దాన్ని కూడా అడ్డుకున్నటువంటి నీచుడు నువ్వు. నువ్వు మళ్ళీ ఈరోజు నీళ్లు తీసుకొని వచ్చా. కుప్పం నేలపై కృష్ణమ్మ పరవళ్ళు తొక్కిందంటే అది రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి చలవే అనేది గుర్తుపెట్టుకోవాలి చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అనంతపురంలో హంద్రీనీవా కెనాల్ విస్తరణకు 2021 జూను 7వ తారీఖున 6,182 కోట్లు మంజూరు చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి జీవో కనపడింది. ఒకసారి కావాలంటే చెక్ చేసుకో. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు 40,000 కోట్లతో 33 ప్రాజెక్టుల్ని ఏదైతే ఆ ప్రాజెక్టులకు సంబంధించినటువంటి వర్కుల్ని ఏదైతే త్వరితగతిన పూర్తి చేసేటటువంటి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. నువ్వు ఈరోజు ఫ్యాక్షన్ గురించి లేదంటే ఇక్కడ చూడండి ఎంత అంటే 2027లో పోలవరాన్ని జాతికి అంకితం చేస్తాడంట. ఏది పోలవరం ఆల్రెడీ 45 మీటర్ల ఎత్తులో ఉండాలైతే 45.72 మీటర్లు, నువ్వు 41 మీటర్లకు దాన్ని తగ్గించేసి పోలవరం ఎప్పుడు పూర్తి చేయాలని, ఎట్లా పూర్తి అయ్యిద్ది? పోలవరానికి R&R package రావాలంటే 55,000 కోట్లు మొత్తం అవటానికి, కేంద్రంతో 30,000 కోట్లు మా చాలు, 41 మీటర్లకి మేము పూర్తి చేస్తా అని చెప్పి కేంద్ర ప్రభుత్వం దగ్గర ఒప్పందం కుదుర్చుకొని పోలవరానికి ఉరివేశావు. మళ్ళీ ఓ రోజు పోలవరం అంటావు, ఇంకో రోజు బనకచర్ల అంటావు. ఇలా ప్రజలందరినీ తప్పుదోవ పట్టిస్తూ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మరొకసారి ముఖ్యమంత్రి హోదాలో ఎప్పుడు ముఖ్యమంత్రి ఉన్నా ఇలాంటి తప్పుదోవ పట్టిస్తూ ఉంటాడు. మరొకసారి కూడా తప్పుదోవ పట్టించాడు. కుప్పానికి మున్సిపాలిటీ చేసిన, కుప్పాన్ని రెవెన్యూ డివిజన్ చేసిన, కుప్పానికి సాగునీరు తాగునీరు ఇచ్చిన అది జగన్మోహన్ రెడ్డి గారి వల్లే అయ్యిందనేది గుర్తుపెట్టుకోవాలి చంద్రబాబు నాయుడు. నిన్న పవన్ కళ్యాణ్ విశాఖపట్నంలో అదే వాళ్ళ జనసేన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో మీటింగ్ పెట్టాడు. దాని పేరు సేనతో సేన అని అంట. మరి ఇన్ని రోజులు సేనతో సేన అని లేడు కావాలి, ఈరోజు కొత్తగా సేనతో సేన అన్నా అని చెప్పుకోవడం కోసం ఓ మీటింగ్ పెట్టి దాంట్లో జన సైనికుల కోసం త్రిశూల్ ఏం త్రిశూల్ ఇది? అంతకుముందు షణ్ముఖ వ్యూహం అన్నాడు, ఇప్పుడు ఏదో త్రిశూల్ అంటున్నాడు. గుర్తింపు, నాయకత్వం, భద్రత. దసరా తర్వాత నాయకులకు శిక్షణ. గత 10 ఏళ్ళలో ఎన్నో కష్ట నష్టాలను ఎదుర్కొన్నాను, అవమానాలను భరించాను, ఇష్టమైన సినిమాలను వదులుకున్నాను, కుటుంబాన్ని విస్మరించాను, పిల్లల ఎదుగుదలను కూడా గమనించలేకపోయాను. అయితే పార్టీని మాత్రం వదలలేదు, ప్యాకేజీని మాత్రం వదలలేదు. అది కదా రాయాల్సింది, పార్టీని వదలటం కాదు. నీ పార్టీని ఎప్పుడో చంద్రబాబు నాయుడు గారి దగ్గర తాకట్టు పెట్టి ప్యాకేజీ మాత్రం పుష్కలంగా తీసుకున్నానని చెప్పాలి. కూటమిలో కోపతాపాలు వద్దు, మేము వచ్చాక చాలానే చేసాం, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాం, పోలవరానికి వేల కోట్లు తెచ్చాం. పచ్చి అబద్ధాల కోరు, పచ్చి దగా కోరు ఈ పవన్ కళ్యాణ్. మామూలుగా అయితే వెన్నుపోటు పొడిచేవాళ్ళు ఎవరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనగానే గుర్తొచ్చేది చంద్రబాబు నాయుడు. పచ్చి అబద్ధాల కోరు, దగా కోరు ఎవరంటే చంద్రబాబు నాయుడు గుర్తొస్తాడు. ఈ మధ్య చంద్రబాబు నాయుడు మించి చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్, ఈయన దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ అంతకు మించి తండ్రిని మించినటువంటి విధంగా మేము వెన్నుపోట్లు పొడుస్తాం అన్నట్టుగా రాష్ట్ర ప్రజలందరికీ వెన్నుపోటు పొడిచి విశాఖపట్నం ఉక్కు ప్రైవేటీకరణ ఆపాడంట. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లోపలికి వెళ్ళి కార్మికుల దగ్గర కూర్చొని చెప్పొచ్చుగా మాట. నిన్న అదే కార్మికులు నీ దగ్గరకు వస్తే మరి ఎందుకు వాళ్ళని తీసుకుని వెళ్ళి పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేశారు చెప్పండి. మరి అదే చెప్పొచ్చుగా, స్టీల్ ప్లాంట్లో నిన్న స్టీల్ ప్లాంట్ కార్మిక సంఘాలు వచ్చినాయి నీకు కలవడానికి, మరి వాళ్ళ ముందు చెప్పొచ్చుగా మాట, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నేను ఆపాను, అడ్డంగా పడుకొని ఆపా, నిలువుగా పడుకొని ఆపాను. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని 34 విభాగాలు ఆల్రెడీ ప్రైవేటీకరణ చేయడానికి నోటిఫికేషన్ ఇచ్చారు. పార్టులు పార్టులుగా అమ్మకానికి పెట్టారు. మీరు ఎలా 3 పార్టీలుగా కలిసి ఏదైతే కూటమి ఏర్పడ్డారో ఇప్పుడు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కూడా పార్టులు పార్టులుగా అలానే అమ్మకానికి పెట్టారు. దానికి ఒప్పుకొని వచ్చారు మీరు. ఎందుకంటే విశాఖపట్నంలో భూములు 99 పైసలకు మేము అమ్ముకుంటాం, స్టీల్ ప్లాంట్ని మీరు అమ్మేసుకోండి అని చెప్పి ఇదే పవన్ కళ్యాణ్, ఇదే చంద్రబాబు నాయుడు బీజేపీ కేంద్ర ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకొని వచ్చారు. కుదుర్చుకొని వచ్చి ఈరోజు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాము, దానికి 8,600 కోట్లు ఒకసారి, 3,200 కోట్లు ఆర్థిక సాయం అందించాం. ఏం ఆర్థిక సాయం అందించారు? విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఆ డబ్బులు ఇస్తే దాని అప్పులకి వెళ్తాయి. విశాఖపట్నం స్టీల్కి సంబంధించినటువంటి ఉత్పత్తికో లేదంటే స్టీల్ ప్లాంట్కి సంబంధించినటువంటి అభివృద్ధికి అది ఉపయోగపడదు కదా. రేపు ఎవడైతే దాన్ని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కొనుక్కుంటాడో వాడికి మేలు చేకూర్చిద్ది ఆ డబ్బుల వల్ల, ఎందుకంటే అప్పులు వాడి నెత్తి మీద ఉండవు కదా అప్పుడు. సో ఇది మోసం చేసి మళ్ళీ పోలవరం ప్రాజెక్ట్ కంటే 12,152 కోట్లు, 5,936 కోట్లు మంజూరు చేయించాం. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే మంజూరు చేశారు 13,000 కోట్లు, ఇప్పటికి రాలా. మళ్ళీ మీరు కొత్తగా మంజూరు చేయించాము. ఈ అన్నాలు ఇలా మభ్య పెడతావు పవన్ కళ్యాణ్? ఇనేవాడు ఎర్రోళ్ళు అయితే చెప్పేవాడు చంద్రబాబు పవన్ కళ్యాణ్ అన్నట్టుంది మీరిద్దరు వ్యవహరించే తీరు చూస్తే. మెంబర్షిప్ టు లీడర్షిప్ పేరుతో చేపట్టే త్రిశూల్ కారు. ఓరి మీ దుంపల దగ్గర ఇది త్రిశూల్ అంటే ఇదే. ఇంకేమైనా సోలాలు తీసుకునేమన్నా పొడిచే కార్యక్రమం స్టార్ట్ చేసామని అనుకున్నాం. కార్యకర్తలకు గుర్తింపు కార్డులు ఇచ్చి సెంట్రల్ ఆఫీస్ నుంచి పార్టీ నాయకులతో పనిచేసే వ్యవస్థను అనుసంధానం చేయటమా? ఓకే.
ఉద్దానంలో కిడ్నీ సమస్యకు పరిష్కారం చూపించాడంట ఈయన. ఏం చూపించావు? ఉద్దానం కిడ్నీ రీసెర్చ్ సెంటర్ నువ్వు ఏమైనా కట్టావా? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కట్టారా? ఉద్దానంలో హాస్పిటల్ నువ్వు కట్టావా? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కట్టారా? ఇంకా ప్రజలందరినీ మభ్య పెడుతూ చూడండి, గిరిజన గ్రామాలకు డోలీ మూతలు తప్పించి రహదారులు వేయగలిగాను. గిరిజన ప్రాంతాల్లో రహదారులు వేస్తాడంట అప్పుడే. ఒకసారి వెళ్దాం రా, నేను వస్తా. డోలీ మూతలు ఎన్ని కనపడుతున్నాయి రోజు? ఏడ రోడ్డు వేసావో? అందరూ వెళ్ళి అక్కడ చూపిస్తా ఉన్నారు విజువల్స్, ప్రతిరోజు వస్తానే ఉన్నాయి పేపర్లో డోలీ మూతలు. మళ్ళీ గ్రామాలకు రోడ్లు వేస్తాడంట. ఎలా మభ్య పెడతాడు చూడండి పవన్ కళ్యాణ్. ఏం లేదు, 15 ఏళ్ళు మనం కలిసి ఉండాలి, బానిసత్వం చేయాలి. మన పేరు జనసేన కాదు, బానిస సేన. తెలుగుదేశానికి బానిసలాగా ఉంటే ఉండండి, లేకపోతే దుబ్బేయండి అవతలకి. సో నేనైతే వాళ్ళతో అట్లానే ఉంటా, మీరు కూడా అలానే ఉండండి అని ఫైనల్గా చెప్పాడనేది వాస్తవం. పెద్దిరెడ్డికి ప్రభుత్వం షాక్ అని చెప్పి హెడ్డింగ్ పెట్టి ఆయన భార్య స్వర్ణలత బినామీల డీకేటీ భూముల రిజిస్ట్రేషన్ రద్దు, అన్నమయ్య జిల్లా కలెక్టర్ ఉత్తర్వులు, అక్రమాలకు సహకరించిన అధికారిపైన చర్యలు. సో ఇదేంటంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద మరో కక్షపూరిత చర్య. అత్యధిక టార్గెట్లు ఉన్న వైసీపీ నాయకుల్లో పెద్దిరెడ్డి గారు ఒకళ్ళు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని కాలేజీ రోజుల్లో చెప్పుతో కొట్టాడని అందరికీ తెలుసు కదా. సో చెప్పుతో కొట్టారు, మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు కదా, కాలేజీ రోజుల్లో ఏదో చెట్టు కట్టేసి చెప్పుతో కొట్టారని అంటారు. మరి అందుకని దాన్ని బాగా కక్ష పెట్టుకున్నాడు. కక్ష పెట్టుకొని కుప్పాన్ని కూడా ఏదైతే పెద్దిరెడ్డి గారు టార్గెట్ చేసి అప్పుడు మున్సిపాలిటీ అన్నీ గెలిపించారు కదా దగ్గరుండి, అందుకని టార్గెట్గా పెట్టుకొని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి సంబంధించినటువంటి ఆస్తులు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి సంబంధించినటువంటి, ఎందుకంటే వాళ్ళందరూ ముందు నుంచే వాళ్ళంతా ఏదైతే బిజినెస్ల పరంగా కానీ వ్యాపారాల పరంగా మంచి పొజిషన్లో ఉన్నారు పెద్దిరెడ్డి గారి కుటుంబం. సో వాళ్ళు అక్రమంగా సంపాదించారని, అన్యాయంగా సంపాదించారని ఏ రోజు కూడా ఒక్క వార్త లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత వాళ్ళకి సంబంధించినటువంటి భూముల్ని ఏదైతే అవి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుటుంబ సభ్యుల భూములు, అది లీగల్గా ఏదైతే వాళ్ళు కొనుక్కున్నటువంటి భూములు కూడా ప్రభుత్వ భూములను ఇంకో భూములు అని చెప్పి బోర్డులు పెట్టించి ఇలా వేధించేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగా ఇది. సో ఇంతకు మించి ఏముంటుంది, దీన్ని ప్రభుత్వం షాక్ ఇచ్చిందంట. ప్రభుత్వం కక్ష సాధింపు అని రాయాలి, అది కదా బూత్ కిట్టు. రాత్రి సిట్టింగ్ వేసినప్పుడు ప్రభుత్వం షాక్ అనకూడదు, ప్రభుత్వం కక్ష సాధింపు చేసింది అని చెప్పి రాయాలి వార్త. ప్రభుత్వంలో వైసీపీ ఫేకులు, ఏకంగా ఫేక్ జీవోల సృష్టి, సర్కారు ప్రతిష్ట దిగజార్చే యత్నం, సచివాలయంలోని కీలక విభాగాల్లో జగన్ సానుభూతి పరుల హల్చల్, వారి అండతోనే జీవోలు లీకులు, నాడు జగన్ ప్రమాణ స్వీకారంతో పాటే సచివాలయము శాఖల్లో ఒకేసారి బదిలీలు, కూటమి సర్కారులో నేటికి మీనమేషాలు, నకిలీ పోస్టులు జీవోలపై ఖండనకే సరి, కఠిన చర్యలు తీసుకోకపోతే కష్టాలే అని చెప్పి ఏదో రాసుకొచ్చారు. ఏదో జీవో 1575 సృష్టించి ఉద్యోగులకు పదవి విరమణ ప్రయోజనాల విరమణ పెంచారని చెప్పి సారీ పెంచారని చెప్పి ప్రచారం చేశారు, ప్రచారం చేస్తున్నారని చెప్పి. నేను అడుగుతున్న సూటిగా ఒకటే, ఎవరన్నా ప్రచారం చేస్తే వాళ్ళు ఎవరో వాళ్ళకి సంబంధించి మీరు కేసు పెట్టుకోండి, ఎవడొద్దన్నాడు? దీనికి వైసీపీకి అంటగట్టం ఏంటి? అంటే ఈ దేశంలో ఈ ప్రపంచంలో ఏం జరిగినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంటగట్టాలా? మీది ఫేక్ పత్రిక, మీ బతుకులు ఫేక్. రాధాకృష్ణ, మీ బతుకులు ఫేకు. ఎందుకంటే ఫేక్ వార్తలు రాయటంలో మిమ్మల్ని మించినాడు ఎవడన్నాడా? అదానీ మీద అమెరికాలో కేసు అయితే జగన్మోహన్ రెడ్డి గారికి జైలు ఫోటోలు వేసి అమెరికా FBI వస్తుందని రాశారు. 30,000 మంది మహిళలు మిస్ అయ్యారని చెప్పి ఫేక్ ప్రచారం చేసినటువంటి ఫేక్ గాళ్ళు మీరు. ఏదైతే బుడమేరుకి వరద వచ్చినప్పుడు బోటు కొట్టుకొని వస్తే దానికి బ్లూ కలర్ ఉందని చెప్పి అది వైఎస్ఆర్సీపీ బోటు, ఇదిగో కూల్ చేయాలని చూస్తున్నారు, ప్రకాశం బ్యారేజ్ కూలిపోతుంది, ఓ 2 లక్షల మంది చచ్చిపోతారని చెప్పి దుష్ప్రచారం చేసిన ఓ దుర్మార్గ పత్రిక, ఓ దుర్మార్గ టీవీలు మేము ఆ ప్రచారం చేసింది. 14 లక్షల కోట్ల రూపాయలు అప్పులైందని చెప్పి ఫేక్ ప్రచారం చేసినటువంటి ఫేక్ గాళ్ళు ఎవరు? ఇలా చెప్పుకుంటా పోతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లేని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని ఉన్నట్టుగా చూపించేసి మీ భూములు లాక్కుంటున్నారని చెప్పి దుష్ప్రచారం చేసినటువంటి నీచాతి నీచమైనటువంటి బతుకులు మీ కదా. మీరు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఎక్కడో ఏదో జరిగితేనో ఎవరో ఏదో సోషల్ మీడియాలో పెడితే ప్రధానికి వైఎస్ఆర్సీపీకి లింక్ పెట్టేసి మీ ఇష్టం వచ్చినట్టుగా వార్తలు, మీ బతుకులు ఎక్కడైనా మారండి. మీ జీవితంలో ఏ రోజు అన్నం తిని వార్తలు రాయరు. ఎప్పుడైనా ఒక రోజు ట్రై చేయండి, అన్నం తింటే బాగుంటుంది, కొంచెం మంచి బుద్ధులు వస్తాయి. సో ఇది ఈ పత్రికల్లో రాసేటటువంటి వార్తల వెనక ఉన్నటువంటి దురుద్దేశాలు. నిన్నేం మాట్లాడారో ఈ రోజు ఏం మాట్లాడుతున్నారో తెలియలేనంత సోయిలో ఏమన్నా జనసేన వాళ్ళు ఉంటున్నారా? ఏమైనా నాదెండ్ల మనోహర్, నువ్వు ఆల్రెడీ స్పీకర్గా చేసావు, ఇప్పుడు మంత్రిగా చేస్తున్నావు, ఏం కనీసం సోయి లేదా? సోయి లేకుండా మాట్లాడే మాటలు కాకపోతే ఏంటిది? రిషికొండ భవనాల గురించి, రిషికొండ ప్యాలెస్తో పర్యావరణం నాశనం అంట ఈయన ఇచ్చిన హెడ్డింగ్. అంతకుముందు రిషికొండలో హరిత రిసార్ట్స్ కడితే అప్పుడు పర్యావరణం నాశనం కాల. మరి హరిత రిసార్ట్స్ ఎప్పటి నుంచో ఉంది కదా, హరిత రిసార్ట్స్ దాన్ని పాతబడి అనే కదా తీసి అక్కడ ఆ ప్లేస్లో కొత్త భవనాలు నిర్మించాలని చెప్పి నిర్ణయించింది. దాన్ని ముఖ్యమంత్రి కార్యాలయం క్యాంప్ ఆఫీస్గా వాడుకోవాలని నిర్ణయించారు. తప్పేంటి దాంట్లో? అయ్యో పర్సనల్ భవనాలా? కనీసం మాట్లాడేటప్పుడు కనీసం ఏమన్నా బుద్ధి జ్ఞానం ఉండాలి కదా. రెండు, ఈయన మాట్లాడతాడు 453 కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారంట. ఏది బిల్డింగ్లు కడితే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినట్ట? మీలాగా ప్యాకేజీలు తీసుకుంటే, మీ నాయకుడిలాగా ప్యాకేజీలు తీసుకుంటే అది దోచుకోవటం అంటారు. దుర్వినియోగం అంటే ఏంటి? దుబారా చేయటం. అమరావతిలో రోజు నీళ్లుని ఎత్తి తోడుతా ఉన్నారు చూడు, అది దుర్వినియోగం చేయటం అంటే. కిలోమీటర్కి 64 కోట్ల రూపాయలు ఒక కిలోమీటర్ రోడ్డు వేయటానికి అని చెప్పి ఏదైతే టెండర్లు ఇచ్చారు కదా, అదే నామినేషన్ పనులు వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి, అది దుర్వినియోగం చేయటం అంటే.
ఏది ప్రధానమంత్రి మోడీ గారిని చెల్లికి జరగాలి మళ్ళీ మళ్ళీ పెళ్లిలాగా పద్దాకలు పిలిచి శంకుస్థాపన వందల కోట్లు తగలేస్తారు చూడు, అది దుర్వినియోగం చేయటం అంటే. ఏం దాని శంకుస్థాపనకే మోడీ గారిని ఇంకోళ్ళని పిలవలేదే దుర్వినియోగం చేయడానికి? సో ప్రతిరోజు బురజల్లేటటువంటి కార్యక్రమం తప్ప రిషికొండపై అంట ఎందుకు కట్టాల్సి వచ్చిందో చెప్పాలంట. పెచ్చులుడి నీరు చేరిన విషయాన్ని గుర్తించి చూపిస్తే కావాలని చేసినట్టుగా ఓ పత్రికలు రాశారంట. ఆడ మీరు ఆల్రెడీ కావాలని చేసినట్టుగా క్లియర్గా కనపడతా ఉంది. ఎందుకంటే దాన్ని ఏదైతే రంపంతో కోసి ఆ సీలింగ్ని పక్కకేశారనేది క్లియర్ అక్కడ కనపడతా ఉంది. ఎంత కనపడ్డా కూడా ఇంకా బుకాయిచ్చి అడ్డంగా దొరికిపోయి ఇంకెందుకు బుకాయిస్తావు, దుష్ప్రచారం చేస్తున్నారంట. ఆ దుష్ప్రచారాన్ని అంట తిప్పికొట్టాలంట. ఏం దుష్ప్రచారం చేశారు? ఎవరు చేశారు? మీరే కదా రిషికొండ మీద దుష్ప్రచారం చేసి అది నాశనం అయిపోయింది అది ఇది అని చెప్పింది. పర్యావరణం రిషికొండలో దెబ్బతినలా. జగన్మోహన్ రెడ్డి లాంటి గొప్ప ముఖ్యమంత్రి పర్యావరణం దెబ్బతినకూడదని చెప్పి 2,15,518 మొక్కలు నాటారు అక్కడ. 2,15,000 మొక్కలు. మీ జీవితంలో మీరు కరకట్ట కొంప ఉంది చంద్రబాబు నాయుడుది, అది పర్యావరణాన్ని దెబ్బతీయటం అంటే. జగన్మోహన్ రెడ్డి గారు 2,15,000 మొక్కలు 10,004 చదరపు మీటర్లలో నాటారు. అవి ఇప్పుడు మీరు వచ్చినాక ఈ 14 నెలల కాలంలో కనీసం వాటికి నీళ్లు పోసేటటువంటి దిక్కు కూడా లేక ఎండిపోతున్నటువంటి పరిస్థితి. ఇది మీరు దుర్వినియోగం చేయటం అంటే. మంత్రిగా ఉన్నావు, కనీసం అవగాహన తెలుసుకొని మాట్లాడు, లేదంటే ఎప్పుడన్నా రా ఓ రోజు వస్తే నేను చెబుతా ఏం మాట్లాడాలో.